Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. యువరాజ్ ఇంకా నిషి పైకి వచ్చి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే కాశీ వచ్చి మీరేదో చేస్తారనుకుంటే మీరు ఏం చేయలేకపోతున్నారు అని అంటుంది. అప్పుడు ఏంటి కాశీ మా వైపు మాట్లాడుతున్నావు, నువ్వు ఆ జగద్ధాత్రి వాళ్ళ వైపు కదా అని అంటుంది. నేను ఎవరి వైపు కాదు, నాకు ఎటు లాభం ఉంటే అటే ఉంటాను. మీరేదో చేసి ఒక వాటా ఆస్తి నుంచి తగ్గిస్తారని చూస్తే మీరేం చేయలేకపోతున్నారు అని అంటుంది. అప్పుడు నిషి ఏంటి మమ్మల్ని దెప్పి పొడుస్తున్నావా అని అంటే, లేదు మిమ్మల్ని దెప్పి పొడుద్దామనే వచ్చాను, కానీ మిమ్మల్ని చూసి జాలేస్తుందని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇంతకు నువ్వు ఎందుకు వచ్చావు చెప్పు అని అంటే, అందరూ భోజనానికి కూర్చున్నారు, మిమ్మల్ని కూడా రమ్మన్నారు అని చెప్తుంది. సరే మేము వస్తాం కానీ నువ్వు వెళ్ళు అని అంటుంది. ఆ తర్వాత నిషి ఇంకా యువరాజ్ మనం ఇలాగే ఉంటే రాను రాను మనకు ఇంట్లో విలువ లేకుండా పోతుంది యువరాజ్ అని నిషి అంటుంది. అప్పుడు నిషి ఆ కేదార్ ఇంటి పెద్ద కొడుకు అయిపోతాడు, ఆ తర్వాత ఆ జగద్ధాత్రి పెద్ద కోడలు అయిపోతుంది, ఆ తర్వాత మనం ఏం చెప్పినా ఎవరు వినరు అంటుంది. అప్పుడు యువరాజ్ విషయం అంతవరకు రానివ్వనులే నిషి అని అంటాడు. ఒకవేళ అంతవరకు వస్తే ఏం చేయాలో నేను చూసుకుంటానులే అని యువరాజ్ అంటారు. అప్పుడు నిషి సరే వెళ్దాం పదా అని అంటుంది. ముగ్గురు వైజయంతి, నిషి ఇంకా యువరాజ్ ముగ్గురు మెట్లు దిక్కుంటూ కిందకు వస్తూ, చి వాళ్ళ ఏడుపు చూడాలనుకున్నాను కానీ వాళ్ళ సంతోషాలు చూస్తున్నాను అని నిషి అంటూ ఉంటుంది. అప్పుడు వైజయంతి మనం రేపు నుంచి వేరుగా తిందామమ్మి, ఇలా వాళ్ళు కలిసి ఉంటే కలదు సుఖం కమ్మని సంసారం అంటూ ఉంటే నేను చూడలేను అని అంటుంది. అప్పుడు యువరాజ్ వేరుగా ఉంటే వేరుగానే ఉంటాము అమ్మ, వాళ్ళు మనల్ని వేరుగా చేయాలనే చూస్తున్నారు అని అంటాడు. అప్పుడు నిషి కూడా మనం ఇలా చేస్తే వదినకు దూరం అవుతాం, ముందు ఆ జగద్ధాత్రిని వదినకు దూరం చేయాలి అని అంటుంది. అప్పుడు వైజయంతి ఏందొచ్చి మన తలరాతలు ఎప్పుడు మారుతాయో అని కౌశికి వాళ్ళు భోజనం చేస్తుంటే అక్కడికి వెళ్తారు. ఇంతలో కాచి బయట నుంచి పోలీసులు రావడాన్ని గమనించి, అక్క ఏంటి మా ఇంటికి పోలీసులు వస్తున్నారు అని అంటుంది. అప్పుడు బూచి ఏంటి బామ్మర్ది పొద్దున్నుంచి మాతోటే ఉన్నావు కదా, పోలీసులు ఎందుకు వస్తున్నారు, మళ్ళీ ఏం తప్పు చేశావు అని అంటాడు. అప్పుడు వైజయంతి ఓ అల్లుడు నా కొడుకు మీద అంటావేంటి, నా కొడుకు ఏం తప్పు చేశాడు అని అంటుంది. అప్పుడు జగద్ధాత్రి హిస్టరీ చూసుకుంటే ఇంతకుముందు పోలీసులు వచ్చింది యువరాజు కోసమే కదా అత్తయ్య గారు అని అంటుంది. అందుకే అన్నయ్య అలా అన్నట్టున్నాడు కదా అన్నయ్య అని అంటుంది. అప్పుడు నిషి ఎంత ధైర్యం ఉంటే నా భర్త గురించి అలా అంటాడు అని అంటుంది. అప్పుడు కౌశికి ఒక నిమిషం అందరూ ఆగండి అని అంటుంది.
అసలు పోలీసులు ఎందుకు వచ్చారో తెలుసుకోకుండా మీలో మీరే గొడవ పడతారు ఎందుకు అని కౌశికి అంటుంది. ఇంతలో పోలీసులు వస్తే చెప్పండి ఇన్స్పెక్టర్ గారు ఎందుకు వచ్చారు అని అంటుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ మీ మేనేజర్ హత్య కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను అని అంటాడు. అప్పుడు కేదార్ మేనేజర్ని మా అక్క చంపడం ఏంటి అని అంటాడు. అప్పుడు జగద్ధాత్రి అసలు మేనేజర్ చనిపోవడం ఏంటి అని అంటుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ లేదండి, అతడు మీ ఆఫీస్లోనే అతి కిరాతకంగా చంపబడ్డాడు అని అంటాడు. అప్పుడు ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. యువరాజ్ కూడా చంపబడ్డాడా అని అనుకుంటాడు. అప్పుడు సుధాకర్ మా ఆఫీస్లోనా అని అంటాడు. మాకు ఎవరు ఫోన్ చేయలేదని ఇంట్లో వాళ్ళంతా ఫోన్లు చూసుకుంటారు. అప్పుడు ఫోన్లు అందరూ సైలెంట్లో పెడతారు. అప్పుడు కౌశికి మనం గుడికి వెళ్ళినప్పుడు ఫోన్లు అందరం సైలెంట్లో పెట్టాం కదా బాబాయ్, అందుకే మనల్ని ఎవరు కాంటాక్ట్ చేయలేకపోయారు అని అంటాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ కౌశికి గారు కొన్ని గంటల ముందే మీ మేనేజర్ని కొట్టడం జరిగింది. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. అప్పుడే అతను చనిపోయాడని తెలిసింది అని అంటాడు. అప్పుడు జగద్ధాత్రి ఇన్స్పెక్టర్ గారు మీరు చెప్పిందంతా నిజమే, కానీ ఆ తర్వాత కొద్ది దూరం వెళ్ళగానే అతనికి స్పృహ వచ్చింది అని జగద్ధాత్రి చెప్తుంది. ఆ తర్వాత కేదార్ కూడా ఆ తర్వాత అక్క అతన్ని మందలించి ఉద్యోగం నుంచి తీసేసినట్టు చెప్తుంది. తర్వాత కౌశికి అతను ఆఫీస్ వైపు వెళ్ళాడు అని చెప్తుంది. ఆ తర్వాత జగద్ధాత్రి అసలు ఆ మేనేజర్ ఎలా చనిపోయాడు అని ఇన్స్పెక్టర్ని అడుగుతుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ కత్తితో పొడిచి పొడిచి చంపారు అని చెప్తాడు. అప్పుడు యువరాజ్ అంత కిరాతకంగా చంపారా అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కౌశికి కూడా మేనేజర్ ఎలా చనిపోయాడో నాకు తెలియదు ఇన్స్పెక్టర్ గారు, నేను అతన్ని కొంచెం దూరంలోనే వదిలిపెట్టాను అని అంటుంది. ఆ తర్వాత నిషి మీరు కొంచెం దూరంలోనే వదిలిపెడితే ఆఫీస్ బయట ఉన్న అతన్ని ఆఫీస్ లోపల ఎవరు చంపుతారు వదిన అని అంటుంది. అప్పుడు వైజయంతి ఎంత కోపం ఉంటే మాత్రం అలా ప్రాణాలు తీస్తావా కౌశికి అని అంటుంది. ఆ తర్వాత యువరాజు కూడా అతను ఫ్లెక్స్ పెట్టాడని అతన్ని చంపేస్తావా అక్క, కాకపోతే తిట్టుండాల్సింది కొట్టుండాల్సింది అని అంటాడు. అప్పుడు సుధాకర్ యువరాజ్ కౌశికి గురించి తెలిసి కూడా అలా ఎలా మాట్లాడుతున్నారు అని అంటాడు. అప్పుడు నిషి కౌశికి వదిన కోపం తెలుసు కాబట్టే అలా అంటున్నా మామయ్య గారు అని అంటుంది. అప్పుడు జగద్ధాత్రి ఒకరిని చంపేంత క్రూరత్వం వదినలో లేదు నిషి అని అంటుంది. ఆ తర్వాత కేదార్ కూడా కత్తితో పొడిచి పొడిచి చంపేంత పగ అతని మీద లేదు నిషి అని అంటుంది. అప్పుడు జగద్ధాత్రి మేనేజర్ని మా వదిన చంపలేదు, ఎక్కడో ఏదో జరిగింది అని అంటుంది. ఆ తర్వాత కేదార్ కూడా ఎవరో మేనేజర్ని చంపి అక్క మీద వేయాలనుకుంటున్నారు కేసు అని అంటాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ మర్డర్కి మోటివ్ ఉంది, ప్రత్యక్ష సాక్షులు కూడా కౌశికి గారే మర్డర్ చేశారని చెప్తున్నారు అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. విచారణ కోసం కౌశికి గారిని కస్టడీలోకి తీసుకుంటాం, మీరెవరు అడ్డు రావద్దు అని అంటుంది. అప్పుడు కౌశికి నేను మర్డర్ చేయలేదంటే నన్ను అరెస్ట్ చేస్తానంటారేంటి ఎస్ఐ గారు అని అంటుంది.
అప్పుడు ఎస్ఐ ఏదైనా ఉంటే మీరు స్టేషన్కి వచ్చి తెలుసుకోండి అని అంటుంది. ఆ తర్వాత కానిస్టేబుల్స్ మీరు ఆమెని అరెస్ట్ చేయండి అని చెప్తాడు. అప్పుడు బూచి మాట్లాడుతుంటే అరెస్ట్ చేయమంటారా ఏంటి అని అంటాడు. అప్పుడు యువరాజ్ ఏంటి బావ అక్కతో పాటు నువ్వు స్టేషన్కి వెళ్తావా? పోలీస్ డ్యూటీకి ఎవరు అడ్డుపడొద్దు, ఏమంటావు కేదార్ అని కేదార్ని అంటాడు. అప్పుడు వైజయంతి తప్పు చేసేసావు కదా అమ్మి అని అంటుంది. ఆ తర్వాత నిషి కూడా తన కోపమే తన శత్రువు అంటారు వదిన, జైలు శిక్ష అనుభవించాకైనా మీ కోపం తగ్గాలని అనుకుంటున్నాను అని నిషి అంటుంది. ఆ తర్వాత పోలీసులు కౌశికిని అరెస్ట్ చేస్తారు. అప్పుడు వాళ్ళ బాబాయ్ కౌశికి నువ్వేం బాధపడకమ్మా, నేను లాయర్తో మాట్లాడి నీకు బెయిల్ వచ్చేలా చేస్తాను అని అంటాడు. కౌశికిని అరెస్ట్ చేస్తే నిషి వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. కేదార్ జగదత్రి మాత్రం ఏడుస్తూ ఉంటారు. అప్పుడు నిషి ఏమే జగదత్రి ఇందాక ఎవరో తప్పు చేస్తారు ఎవరో జైలుకి వెళ్తారు అన్నావు, ఇప్పుడు నీకు క్లారిటీ వచ్చిందా అని జగదాత్రి.